Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం మేడికొండ గ్రామంలో శ్రీ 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 దత్త జయంతి సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి 4 నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి ఉయ్యాలవాడ గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా నుంచి వచ్చినటువంటి జత రాజేష్ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి ఈ జతను ఎక్కడ కొనుగోలు చేశారు, మరి వీరికి ఈ ఫీల్డ్ ఏ విధంగా టచ్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్. నీ పూర్తి పేరు రాజేష్, మీ నాన్న పేరు?
రాజేష్. వెంకట్రాముడు.
వెంకటరామ. మళ్ళీ ఈ ఫీల్డ్కి ఏ విధంగా రావాలనిపించింది రాజేష్ నీకు?
ఈ ఫీల్డ్ అంటే మామూలుగా ఫస్ట్ మనం వ్యవసాయం, మా నాన్న కాడ నుంచి వ్యవసాయం ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం దాంట్లోకి పోయినాం, చదువుకోలేదు. ఆ ఫీల్డ్ నుంచి అంటే మనం ఫస్ట్ సైడ్ తోలుతుండే గీతంతో చౌదరి ఆయనవి కలవట్ల రామస్థానం అలవాటు బాగా మనకి.
ఉమ్,
అటు నుంచి వచ్చేసి మళ్ళా రోహన్ బాబు ఆడ ఆడుకుంటారు, వాళ్ళే తోలుకుంటా.
ఉమ్, ఉమ్,
అలానే మనం ఏమైందంటే దాన్ని అవతల దాన్ని జొత జొత ఉండేవి తెలంగాణలో.
ఉమ్, ఉమ్,
జొత జొత ఉంటే అదే నీ ఛానల్ అప్పుడు చూసి మనకు ఛానల్లో చూసి బాగుండేవి ఎద్దులు అని పని అయ్యే తోలుతుంటిమి.
ఉమ్. మన ఛానల్నే చూసినావు. అవి జత మీద తీసుకున్నావు.
జొత మీద మాట్లాడుకుని అవి వచ్చేసి 250 అన్న మనకి.
రేట్ ఎంత అది? 250. ఆ.
ఐదు జత అది ఏమైందంటే ఇది తొందర 4 వచ్చింది.
ఉమ్,
ఇంటికాడ ఉండేది ఏమైందంటే ఇప్పుడు 4 వచ్చింది.
ఉమ్.
నాకు రెండు జత కలతాలని ఇది.
అది ఎన్ని రోజులు నాలుగు పళ్ళకి వచ్చి?
అది వచ్చి 5 నెలలు అయింది.
5 నెలలు అవుతుంది.
అది వచ్చి నేను ఎంత వారం అయింది ఇప్పుడు చిన్నది.
ఇప్పుడు ఇంకోటి ఇంటికాడ ఉన్నది.
ఇంకోటి నాకు జత కలుతావు కదా అని.
సైజు అది పెద్దది, ఇది పెద్దది, ఇది పెద్దది.
ఇది 62 సైజు ఉంది, అది 61 ఉంది.
అది 61 సైజు. ఇంకా పండ్లు వేసే వరకు వచ్చే సైజు వస్తుంది.
అది అంటే సూటి కాదు కదా నాకు ఎట్టయినా అన్నట్టు నేను ఏ ఆలోచన చేయకుండా మళ్ళా జత కావాలంటే బళ్ళారా అని ఉందంటే అక్కడ వెళ్ళి 3,10,000కి ఎద్దును కొన్నాను.
దానికి జత ఏదైనా సెట్ చేయాలన్నట్టు దీన్ని తీసుకొచ్చినాం. ఉమ్.
జ్వాల ఓనర్.
జోల
జ్వాల ఓనర్.
ఓనర్ దగ్గర.
ఆ,
అక్కడ కొన్నాను దీన్ని.
ఆ,
అక్కడ కొన్నాక ఇంటికి వచ్చినాక బాగానే మంచి పదార్థం వస్తుంది, బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, ఆరోగ్యాలు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఏదో పెడదాము పందెము వచ్చిందని
ఈ మధ్యలో నాలుగు పళ్ళ పందెం నడిచింది కదా, అక్కడ వెళ్ళాలి కదా?
అక్కడ వెళ్ళలేదన్న.
ప్రస్తుతం.
కొద్దిగా అది ఏమైందంటే వెళ్ళాలనుకుంటే అది పందెం రద్దు అయింది.
తొలి పని.
ఆ,
మనం అయితే పెట్టాలనే ఆలోచన ఉండే, పందెం రద్దు అయింది.
ఆ,
చూద్దాము అంటే మనం పందెం కొడతాము అది ఇదని కాదు, ఏదో పోయేద్దాం ప్రయాస కొద్దీ ఎద్దులు అలవాటు అవుతాయి, అన్నీ బాగుంటుంది అని పెడదాం అనుకుంటే పందెం రద్దు అయింది.
ఆ, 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 ఆ.
దానికోసం ఈరోజు పెట్టినాము. ఇది సమస్య. ఇంతవరకు అయితే బాగా మంచి ప్రదర్శన బాగున్నాయి, ఆరోగ్యాలు కానీ ఎద్దులు కానీ అందులో సొంతం సొంతం చూసుకుంటాం, సొంతం చేసుకుంటాం.
మంచి. ఆ, ఆ, ఆ. మరి చాలా వరకు వేరే వాళ్ళ పోయి సైడ్ తోలిన ఆ అనుభవం ఉంది.
అవుట్ సైడ్ అనుభవం.
మరి నీకు ఈ జత పెట్టాలని ఏ విధంగా అనిపించింది?
నాకు ఈ జత పెట్టాలంటే కొంచెం నా ఎద్దు కొన్నాక ఏదో అదొక చిన్న ఫీలింగ్ అనమాట.
అది కొనడం అన్నా ఎట్లా అనిపించింది మామూలుగా?
అంటే అది కొనాలంటే కొంచెం ప్రయాస ఉండేది ఎప్పుడన్నా కానీ.
ఏదైనా ఈ ఎన్ని నాలుగు తోలుతావు ఒక జత పెట్టి చూద్దాం అన్నట్టు.
ఇప్పుడు మంది వల్ల ఇంత కష్టపడుతున్నాం కదా, అదే మనం జత పెట్టి చూసి కొని ఎట్టుంటుంది, అదే ఒక పని చూద్దాం, అదే ఎట్లా ఉంటుంది కష్టపడితే, మందికే పోయి కష్టపడుతున్నాం కదా, మన సొంతం కష్టపడితే దానికి కూడా విలువ ఉంటుంది కదా అని దానివల్ల ఆలోచన చేసి దాన్ని అది
ఆ, ఉమ్, ఆ, ఆ. మొదటి బహుమతే కాదు, ఏదో బహుమతి వచ్చినా సంతోషమే కదా.
అది బహుమతి తర్వాత సంగతి.
మనం చేసే పని పలానోళ్ళు అంటే పర్వాలేదులే అంటే చాలా అనే ఆలోచనతో దాన్ని కొన్నాము.
అయిపోయా.
దాన్ని కొన్నాక ఏమైంది, అది చిన్నది రాలేదు, అది ఎట్ట కాకుండా అయింది. అది ఎట్ట కాకుండా అంటే జొత కలచాలి కదా అంటే మనకి జొత కలచాలంటే కూడా ఇప్పుడు సేద్యం లేరు తెచ్చి దానికి రాకపోతే దాన్ని మార్చాలి మళ్ళీ అన్నట్టు. సరే డబ్బులు పోయినా పర్వాలేదు మంచిదాన్నే కొన్నామని ఇంట్లో అంటుంటే మంచిదాన్నే కొన్నాము. ఇప్పటికైతే బాగానే ఉంది ప్రదర్శన కానీ పనిలో కానీ ఎద్దులు ఏం ఇబ్బందులు లేవు, ఆరోగ్యాలు కానీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. దానివల్ల నాకు మందికే అంత చేస్తున్నాం కదా, మనం సొంతం ఒక జత పెట్టి చూద్దాం దానికి ఎట్టుంటుంది ఆ ఆలోచనతో. ఎందుకంటే ఫస్ట్ నుంచి ప్రేమ ఎద్దులంటే.
మామూలుగా అది ఇసుక బండిలో ఉన్నది తెలియదు, ఇది సేద్యంలో ఉన్నది.
ఇది సేద్యంలో యాలే సేద్యంలో అది ఇసుక బండి కింద, ఇది సేద్యంలో.
ఇసుక బండిది అనేది అది అది లెఫ్టా?
ఆ లెఫ్ట్, ఇది రైట్ అన్న.
ఇది రైటు. మరి పనితనం ఏది బాగుంటుంది రెండిట్లా?
రెండు బాగానే వచ్చినాయి ఇప్పుడు వరకు అయితే మనకి ప్రదర్శనలో.
రెండు ప్రస్తుతానికి బాగానే ఉంది. అది ఎట్లా ఉంది ఇంటికాడది? నాలుగు పళ్ళకు వస్తుంది ఇప్పుడు.
అది నాలుగు పళ్ళకి ఇప్పుడు అయితే ప్రస్తుతానికి వచ్చేసి ఒక 3 నెలలు అయిందన్న బేటా కట్టడం లేదని ఊగా పెట్టినాను. అంటే నాకు ఎందుకంటే ఇప్పుడు ఏ దానికి వేయాలన్నా మోపు అవుతుంది, దీనిలో బేట దీనిలోకే ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
అవును, మోపు అవుతుంది. అవునవును.
నుంచి వేసుకోవడంలో ఇప్పుడు మళ్ళీ దీన్ని దాంతోనే వేసిన బేట అవి రెండు సెట్టింగులు అవి దానికి నేర్పుకున్నాకనే అది బాగా లైన్ పడి బాగా కొంచెం నమ్మకం కలిగినాకనే నాకు దీన్ని కొన్నాను.
ఇది రాకముందు వరకు దాంతో వేసిన ఇంకోటి తేవాలనిపించింది,
నాకు ఇంక సరే ఎంతన్నా కానీ ఎక్కడన్నా జరగనని ఎద్దును కొన్నాం.
లైన్ చేసి సెట్ చేయాలి.
మందికే పోయి కష్టపడుతున్నాం కదా, చూద్దాం ఒకసారి మనం ఎట్టుంటుంది పని ఏం కథ అని ఆలోచన.
మరి ఈ జత సెట్ అయినాక ఎవరైనా అడిగిరే వీటిని?
ఎవరు మనం అడిగినా మనం ఎవరికి చెప్పలేదు, మనకు ఎవరు రాలేదు దగ్గరికి ఈ తోట వరకు, ఎవరైతే అడగలేదు మనకి.
ప్లేసులు ఏదైనా పంద్యాలు జూరించినాకనే ఏమైనా మంచి అనుకోలేదు.
అది మనం అనుకోలేదు, మనం చెప్పగలగలేదు, అది రెండు కాదు. ఎన్నాళ్ళన్నా కానీ తోలుకుంటా చేసుకుంటా ఎక్కడన్నా కానీ జరిగేది జరగని ఎద్దులు బాగా పలానోళ్ళ అని పేరు వచ్చే చాలా అనే ఆలోచనతో పలానోళ్ళు తోలుకుంటున్నారు, వాళ్ళే సొంతం చేసుకుంటున్నారు, ఆ ఆలోచన ఉంటే చాలు అన్నట్టు.
సెట్ చేసుకొని మంచిగా నీట్గా ఆలోచన ఉంది.
ఇంకా ఏం ఎద్దుల గురించి అయితే ఆలోచన ఏం లేదు, ఎంతవరకైనా చేసుకుంటా పోతూనే ఉన్నాం, పెట్టుకుంటున్నాం. ఇంకోరు రావాలా ఇంకోరు రావాలా బేటాక్ అనేది కూడా ఆలోచన లే.
బేటాలు లోకల్ పిల్లలే అందరు,
సొంతం సొంతం వేసుకుంటాం, మేము వేసుకుంటాం, ఎవరు అవసరం లేదు, అంతా మా వాళ్ళే, మొత్తం మేము వేసుకుంటాం అట్లా.
అంత లోకల్ వాళ్ళే కదా. ఓకే ఓకే రాజేష్. మరి రాజేష్ మొదటిసారి ఈ ఫీల్డ్కి వచ్చిండు, మరి మంచి బహుమతులు సాధించి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి రాజేష్కి అయితే మంచి కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.